అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్యనవుతా, పిలవాలే కానీ పలికేటి తోడు నీడైపోతా. నీతో ఉంటే చాలు సరితూగవు సామ్రాజ్యాలు.
ఈ బూట్లు పంపిణీ కూడా ఆ రోజు నేను చెప్పినాను, నేను ఏదైతే బూట్లు వేసుకొని స్కూల్కి పోయినానో ఆ బూట్లే మీకు ఇస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. దాదాపు 27,000 పిల్లలకి బూట్లు ఆర్డర్ చేస్తాము. ఇప్పటి వరకు 15,000 బూట్లు రావడం జరిగింది బాటా కంపెనీ నుంచి. ఇంకా 10,000 కూడా 2-3 రోజులు వస్తాయి. నేను ఏదో బూట్లు మీకోసము రాజకీయం కోసం ఇస్తలేను. నేను గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చిన మీరు కూడా ప్రైవేట్ స్కూల్ ఎట్లా పోతున్నారో పిల్లలు సూట్ బూట్ వేసుకొని మీరు కూడా అట్లనే బూట్లు వేసుకొని స్కూల్కి వచ్చి మంచి చదువు చదువుకొని మీ అమ్మా నాయన వాళ్ళందరూ కష్టపడి కూర్లకి పోయి మిమ్మల్ని చదివించుకుంటున్నారు. మీరు రేపు మంచిగా చదువుకొని బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు వస్తే వాళ్ళు ఆనందించినంత ఇంకా ఎవరు ఆనందించారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మీ తల్లిదండ్రుల కోసమన్నా మీరు మంచి చదువు చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడికి రిపబ్లిక్ డే రావడం జరిగింది. ఆ రోజే ఇక్కడ మాట ఇచ్చినాను, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత విద్యపైనే ఎక్కువ ఫోకస్ పెడతాను, గవర్నమెంట్ స్కూళ్ళకే ఎక్కువ నిధులు ఇస్తానని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. దాదాపు 2 కోట్ల రూపాయలు నా ఫండ్ నుండి కొన్ని స్కూళ్ళకి, గ్రామాలలో స్కూళ్ళకి మరమ్మతుల కోసము శాంక్షన్ చేయడం జరిగింది. ఆ శాంక్షన్ కూడా ఈ 2 రోజుల క్రితమే అయిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈ స్కూల్ కోసము కొన్ని ఇండస్ట్రీస్తో మాట్లాడి ఒక 25 లక్షల రూపాయలు ఈ స్కూల్కి ఇవ్వమని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఆ రోజు సీఎం గారి దగ్గర పోయినప్పుడు కొంతమంది విద్యార్థులను కూడా తీసుకుపోయినాం. ఆ రోజు నన్ను అడిగిండు, ఏమి నువ్వు బాటా షూస్ ఇస్తున్నావా అని చెప్పేసి. నేను చెప్పినాను, బాటా షూస్ వేసుకుంటే సంవత్సరం వరకు ఆ షూస్లు క్వాలిటీ షూస్ ఉంటాయి, వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేయడం జరిగింది. దాని తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంకోటి చెప్పినాడు నాకు, మళ్ళీ ఈ సంవత్సరంతోనే ముగిస్తావా లేకుంటే వచ్చే సంవత్సరం కూడా ఇస్తావా అని నన్ను అడిగిండు. నేను చెప్పినాను, మళ్ళీ మీరు సీఎం గారు కదా, మీరు చెప్పండి నేను ఏం చేయాలి అని చెప్పినాను. అయితే ప్రతి సంవత్సరము స్కూల్లో నువ్వు బూట్లు ఇవ్వమని చెప్పి సీఎం గారు చెప్పినారు. ప్రతి సంవత్సరము బూట్లు మీకు వస్తాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. ఈ సంవత్సరం ఇచ్చి పారిపోయేటోని కాదు, వచ్చే సంవత్సరం కూడా వస్తాయి. మీ కాళ్ళు కూడా పెద్దగా అవుతాయి, మళ్ళీ బూట్లు వస్తాయి.